రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. మనకు మొలకల చెరువు టమోటా మార్కెట్లో ఇరవై రెండు కేజీల బాక్స్ వచ్చేసి నాలుగు వందల అరవై రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడింది. ఆ వీడియోస్ మీరు అందరూ కూడా లైవ్ లైవ్లో అయితే చూసినారు. ఇంకా మెయిన్ ఈ వీడియోలో వచ్చేసి ఈ లైవ్లో వచ్చేసి మహారాష్ట్ర ఛత్రపతి సంభాజీ నగర్ పక్కనుండే కన్నడ టమోటా మార్కెట్లో ఇక్కడ ముఖ్యంగా ఈ దేశీ రకం టమోటాలు అంటే ఈ సాహో కానీ పరి కానీ లేకపోతే అభిలాష్ ఈ నాటి రకం టమోటా ధరలు వచ్చేసి ధరలు అయితే పెరిగినాయన. గత పది పదహైదు రోజులతో మనం గమనించినట్లయితేనా ధరలు అయితే పెరిగినాయన్నమాట. ఇక్కడ ఇరవై కేజీల టమోటా బాక్స్ ధర నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే సూపర్ టాప్న. ఇది కేవలం మహారాష్ట్రలోని టమోటా సమాచారం. అదేవిధంగా మనకు కేజీల ప్రకారం వచ్చేసి ఇరవై నాలుగు రూపాయల నుండి ఇరవై ఐదు రూపాయల వరకు ధర అయితే పెరిగింది. మీరు ఇరవై ఐదు కేజీల ప్రకారం ఇరవై ఐదు కేజీల బాక్స్ కాబట్టి మనకి ఇక్కడ ఇంకా ఇరవై నాలుగు రూపాయలు ఇరవై ఐదు రూపాయలు చేసుకుంటే దాదాపు వచ్చేసి ఆరు వందల రూపాయల వరకు ధరలు అయితే పెరిగినాయన. సో ఇది ఈ రోజు ధరలు మాత్రమే అనమాట. ఇంకా ఇప్పటి వరకు అంటే ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఈ మూడు మండలాల్లో వర్షం లేదన. మొలకల చెరువు, పెద్ద తిప్ప సముద్రము, అదేవిధంగా బి కొత్తకోట, అంగల్లో ఈ ప్రదేశాల్లో అయితే వర్షాలు లేవు. మీ ప్రదేశాల్లో వర్షాలు పడుతుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇదనమాట. Malreddy double nine double eight five hi నమస్తే అన్న. అంజనారెడ్డి అక్టోబర్ పది తర్వాత రేట్స్. ఇక్కడ విషయం ఏమంటే మహారాష్ట్రలో వచ్చేసి వర్షాల వల్ల క్లైమేట్ కోల్డ్, వాతావరణం కూల్గా అయిపోయింది. సరుకులు అయితే మాగడం లేదు. ప్రతి మార్కెట్కు స్టాక్ అయితే చాలా వరకు తక్కువగా వచ్చింది. ధరలు అయితే పర్వాలేదు నా. ఈవెన్ మన ప్రదేశంలో కూడా అదే విధంగా ఉండదు అనమాట. మంజునాథ జిఎన్ హాయ్ అన్న, had you dinner? No brother, మీరు తిన్నారా? ప్రిన్స్ మధు అక్టోబర్ ప్రైస్ ఎలా bro? Depending upon Madhya Pradesh stock brother. So ఇక్కడ వర్షం అయితే మాకైతే లేదు ఈరోజు. మీ ప్రదేశంలో ఇలా ఎక్కడన్నా చూస్తున్నాడైనా వర్షం ఎక్కడైనా సమాచారం తెలియజేయండి. ప్రతి రైతుకు యూస్ఫుల్ అయ్యే విధంగా ఉంటుందన్నమాట. కొన్ని శెట్టి బాలరాజు హాయ్ అన్న.
మెయిన్ ములకలచెరువు టమోటా మార్కెట్లో ధరలు అయితే పెరిగినాయన. దీనికి గల కారణం ఏమంటేనా, అనంతపూర్ టమోటా మార్కెట్ ఉండే వ్యాపారస్తులు, అదేవిధంగా చింతామణి వ్యాపారస్తులు కూడా ములకలచెరువు మార్కెట్కి అయితే ఈరోజు వచ్చినారనమాట. సో దానివల్ల వచ్చేసి మార్కెట్ అనేది యావరేజ్ అనేది బాగుంది. మూడు వందల ముప్పై రూపాయల నుండి నాలుగు వందల వరకు ములకలచెరువు టమోటా మార్కెట్లో నెంబర్ వన్ కాయలన్నీ కూడా వెళ్ళినాయన్నమాట. ఇంకా మంజునాథ జిఎన్ అన్న Himachal Prince Madhu Mulakalacheruvu four sixty top. Thank you నా రైతులందరికీ. Hi bro, this is Prashanth from Bagepalli. మీకున్న ఐడియా ప్రకారం అక్టోబర్ నవంబర్ ఏం కావచ్చు? నెక్స్ట్ వీడియోలో చెప్తానా. సో ఈ అనంతపూర్లో క్వాలిటీ తగ్గడం వల్ల అనంతపూర్ మార్కెట్ నుండి జమ్మూ కాశ్మీర్, శ్రీనగర్, ఒరిస్సా, అదేవిధంగా ఢిల్లీ ఎక్స్పోర్ట్ వెళ్ళే క్వాలిటీలు లేవు. సో ఇక్కడైతే ములకలచెరువులోకి వచ్చినారనమాట వ్యాపారస్తులంతా. తేజ కామెడీ, హరి అంగళ్ళు టాపు. అంగళ్ళు క్వాలిటీ లేవు నా మెయిన్. మదనపల్లి మార్కెట్కి కానీ అంగళ్ళు మార్కెట్కి కానీ మినిమము ఒక మార్కెట్కైనా ఒక థౌజండ్ బాక్సెస్, వెయ్యి బాక్సులైనా క్వాలిటీ కాస్తే ఎక్కడొక్కడ ఎక్స్పోర్ట్ చేస్తారు. Rajasekhar Reddy interview with A L. Almost ఈరోజు వచ్చేసి చాలామంది వ్యాపారస్తులు అయితే మాట్లాడినాను. ఈ ఎల్టీ ఎల్టీసీ ట్రేడర్స్ కానీ, అదేవిధంగా మిశ్రా అన్న త్రిపుల్ ఫైవ్ అన్న కానీ, అదేవిధంగా ఏఎల్ ఆయన్ని కూడా మాట్లాడినాను. క్వాలిటీలు లేవంటున్నారు నా మెయిన్. మంజునాథ హాయ్ అన్న, హిమాచల్ ప్రదేశ్ హెవీ రైన్ అన్న. చూద్దామన్నా ఏం జరుగుతుందో. నెక్స్ట్ అక్టోబర్లో వచ్చేసి రాజస్థాన్ కోట్పుత్లీ కానీ అక్కడ టమాటాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది.
ప్రకాష్ నా ఛత్తీస్గఢ్ ప్లాంటేషన్ గురించి చెప్పన్నా. నేను ఏటీపీలో మార్కెట్లో ఒక బయ్యర్ని అడిగాను, ప్లాంటేషన్ జరుగుతుందంట ఛత్తీస్గఢ్. Okay bro. So ఇది నా ఇంకో విషయం నా, మలకల్ చెరువు, బి కొత్తకోట ఈ చుట్టుపక్కల ఒక పదహైదు కిలోమీటర్లలో మన యూట్యూబ్ ఛానల్లో మీ అనుభవాలు కానీ మీ పంటల గురించి కానీ తెలియజేసే ఉద్దేశం ఉంటే నాకు ఫోన్ చేయండి, నేనే వచ్చి మీతో ఇంటర్వ్యూ చేస్తాను. టమోటా మొక్క చనిపోతుంది టూ మంత్స్ మొక్క బ్యాక్టీరియా వైరస్ వల్ల. ఒకసారి మన వాట్సాప్ నెంబర్కి మీ ఆ పిక్స్ అనేది పెట్టండి నా, తర్వాత చూద్దాం. లహమహి రాజా అన్న, హైయెస్ట్ రేటు పలికే టమోటా వైరస్ సీడ్స్ చెప్పగలరా? వర్షాకాలంలో వచ్చేసి యోగి ముప్పై ఐదు, ఎండాకాలంలో వచ్చేసి చాంప్ థర్టీ త్రీ. అదేవిధంగా చాలా ఉన్నాయన్న మహారాష్ట్రలో. Soumya M new rate in Mysore అర్థం కాలేదు. Farming at Kolar Kolar next month ఎంపీలో షాంపుల్ స్టార్ట్. నిజమే బ్రో. కోటే అది నారాయణ నవంబర్ రేట్స్. నా అనంతపూర్ కానీ ఈ పక్కన కళ్యాణ్ దుర్గం నుండి ఎవరన్నా చూస్తున్నారా మన లైవ్ వీడియోస్ ఇప్పుడు? మంజునాథ హాయ్ అన్న, పీటీఎం మండలం Kammacheru my village. Okay bro.
Pavan Kumar Reddy, next month పదహైదు డేట్ ఫిక్స్ అన్న, పదహైదు వందలు టాప్ పడతాయి చూడండి. ఏం బ్రో అంత గెస్సింగ్ ఉండదా? రీజన్ కూడా చెప్తే ప్రతి రైతుకు అర్థమయ్యే విధంగా చెప్తానా? మీరు గుడ్డిగా ఏదో అమ్మేస్తాయి అని చెప్పకూడదు కదా. సెప్టెంబర్లోనే వెయ్యి పదహైదు వందలు రెండు వేలు యూట్యూబ్లో రేట్లు చెప్పేనారన్నా, కానీ అవి పెరగడం లేదంతా. అమలాపురం పీకే కల్ట్స్ ఆయన, నేను యూట్యూబ్ ఛానల్లో డైలీ లాంగ్ వీడియోస్ అలాగే షార్ట్ వీడియోస్ పెడుతున్నా, కానీ వ్యూస్ రావడం రావట్లేదు. ఏం ప్రాబ్లం అన్నా అసలు? నా వాచ్ టైం కూడా మొత్తం తగ్గిపోయింది. కంటెంట్ పెట్టి చూస్తారు బ్రో వీడియోస్. నిజమా? చూస్తున్నామన్నా కళ్యాణదుర్గం నుండి. వర్షం నా ఏం సమాచారం, ఎట్లున్నాయి తోటలో? అక్టోబర్లో రేట్స్ చెప్పండి. గంజి వెంకటేష్, నీ తోట ఎన్ని రోజులు బాబులన్నా? వి మురళి హాయ్ బ్రో నమస్తే. అల్తాఫ్ హాయ్ నమస్తే. నౌ బసవరాజాకే హాయ్ బ్రో. ఊట అత్త ఇల్లనా? నెక్స్ట్ మంత్ ఉంటాయా బ్రో? మంత్కి ఎంత వస్తుందన్న? లై నా ఏం రాదన్నా యూట్యూబ్లో. మీరేదో పెద్ద పెద్దగా ఊహించుకుంటున్నారు అంతేగాని వన్ టైం ఛత్తీస్గఢ్ కానీ టూ టైమ్స్ ఢిల్లీ, మధ్యప్రదేశ్ తిరిగి ఛార్జెస్ కూడా ఉండవు అన్నమాట దీంట్లో. ఏదో రెండు విషయాలు తెలుసుకుంటాం కాబట్టి తిరుగుతాం, చేస్తున్నా అంతే. చాంపియన్ సీడ్ రివ్యూస్ ఆ మొలకల చెరువు దగ్గర వచ్చేసి ఓ రైతు అయితే చాంపియన్ పంట అయితే పెట్టినాడు. తప్పకుండా మీకోసం నేను లైవ్లో పెట్టి వీడియోస్ చేస్తాను. నెంబర్ సెండ్ మీ అన్న please. Why brother my number? ఈ రాయ్ ఏఎల్కే కళ్యాణదుర్గ హెవీ క్రాప్ నాకు కూడా తెలుసు. పవన్ కుమార్ రెడ్డి, ఉన్న తోటలు కంప్లీట్ అవుతున్నాయి, వచ్చే తోటలు కనపడలేదు. కనపడిన కనపడిన వాళ్లకు పదహైదు వందలు పక్కా వెళ్తాయి. One and half month rate ఉంటుంది.
తోటలు మీరు చూడాలంటేనా కలకడ ఏరియాలోకి పోండి. రైతులు ఎవరన్నా ఏ విధంగా ఉండే పంటలు చూడండి. అదేవిధంగా టిఎన్ రెడ్డి, భోజనం తింటివా? లేదు బ్రదర్, మీరు తిన్నారా? Mahesh Reddy P S P K, hello bro. Sharan Kumar, నువ్వు ఊరికే మెసేజ్లు చదివితే ఏం ఉండదు, ఆన్సర్ ఇవ్వాలి. తప్పకుండా అన్న. భూమిక నవీన్, లైట్గా తుంపర్లన్న మచ్చ మచ్చలు ఎక్కువగా అవుతున్నాయి. మంచి మంచి స్ప్రేయింగ్లు ఉన్నాయి నా, కొట్టండి నా, కంట్రోల్ అవుతుంది. కోనిక అంట, అక్రోబ్యాట్ అంట, లేకపోతే ప్రొఫైలరు, మంచి మంచి కాంబినేషన్లు ఉన్నాయి కదా. ఆనంద్ తోట ఎంపీఎల్లో next month stock started. Yes brother. Farming at Kolar bro, me side tomato తోటలు ఎలా ఉంది? బాగున్నాయి బ్రదర్. అవునన్నా, ఎస్ కంబదూరు మండలం. ప్రకాష్ శ్రీనివాసులు, రేట్ రైజ్ అవుతాయా బ్రో? కళ్యాణ్ దుర్గం నో రెయిన్, తోటలు సూపర్గా ఉన్నాయి. కనిశెట్టి బాలరాజు, అక్టోబర్ బాక్సు ఐదు వందలు ఉండొచ్చా? పవన్ కుమార్ అని చెప్తున్నా, రేట్ ఉంటుందని చెప్తున్నాడు పవన్ కుమార్ రెడ్డి అన్న. అన్న కాపాడుకోలేరు అంటున్నా అన్న, ఎందుకన్నా మీరు అలా చెప్పకూడదు కదా. సుధా సుధా అన్న బాగున్నావా? స్ట్రాంగ్ ఫార్మర్ మహారాష్ట్ర, నమస్తే భయ్యా. आपका लोकेशन में बारिश कैसा है? इधर तो हमारा लोकल मार्केट में माल भी ज़्यादा आवक होता है। लगभग मार्केट बीस रुपए से पकड़ को पचास सौ तक का एवरेज रेट ज़्यादा मिल रहा है किसान को। तुम्हारा मार्केट में क्या आ, क्या भाव बिक रहा है अभी आज? అర్థం చేసుకోండి, నాకు కూడా పెద్దగా హిందీ రాదు మాట్లాడేది, ఏదో నేర్చుకుంటున్నాను అనమాట. మహేష్ బోడిరెడ్డి అన్న, మదనపల్లిలో వర్షం లేదు. Okay okay bro.
అన్న, నా మెసేజ్లు బాగా చదువు అన్న, అందరికీ అర్థం అవ్వాలి. తప్పకుండా బ్రదర్. అన్న, మీరు ఈ ఇయర్లో టమోటా పెట్టలేదా? అక్టోబర్ నెలలో స్టాక్ ఎలా ఉండొచ్చు? మేబీ మహారాష్ట్ర స్టాక్ అయితే తగ్గుతుంది, కానీ కొన్ని ప్లేసుల్లో పెరుగుతుంది, కొన్ని ప్లేసుల్లో తగ్గుతుంది నా. Sudha Sudha Thamballapalle no rain. Okay, thank you. October పదహైదు నాలుగు వందల నుండి ఐదు వందల యాభై. Which market brother? Chhattisgarh ఎప్పుడు స్టార్ట్ అవుతాయి? తమిళనాడు ఎక్స్పోర్ట్ ఎప్పుడు అవుతుంది? ఆల్రెడీ తమిళనాడు వాళ్ళు ఉన్నారు నా మలకల్చూరు మార్కెట్లో కూడా. అంజీ బాబు డిసెంబర్ రేట్స్ చెప్పండి అన్న. ఇది చాలా టఫ్, పూర్తిగా వర్షాల మీద ఆధారపడి ఉంటుంది. వర్షాలు ఎక్కడ పడుతున్నాయి? ప్రజెంట్ అయితే ఈరోజు ఆంధ్రాలో వర్షం లేదు ప్రస్తుతానికి, అంటే అనంతపూర్ డిస్టిక్, అన్నమయ్య డిస్టిక్లో. Thank you Prakash. Prakash అన్న, మీరు పెట్టిన ఛానల్లో indian agriculture అనేది ఒక బ్రాండ్. అలా ఏం లేదు బ్రో. నవంబర్ మంత్ రేట్ ఎలా ఉండొచ్చు? మంతేజ్ డికేకే బారిష్ చంద్రమోహన్ రెడ్డి ఛత్తీస్గఢ్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నారు? లోకల్ స్టార్ట్ అయింది ఆల్రెడీ కొంచెం కొద్దిగా. తోల తో పవన్ కుమార్ రెడ్డి తోటలు కంప్లీట్ అవుతున్నాయి. వాన వల్ల రేట్స్ డౌన్ అయ్యి అందరూ నెగ్లెక్ట్ చేస్తున్నారు. కోసువారిపల్లి సైడ్ నిన్న పడిన వానకు చాలా తోటలు డ్యామేజ్ అయ్యాలి. సో అందరూ అలానే వదిలేస్తున్నారు అన్న వర్షం. పవన్ కుమార్ రెడ్డి గారు, సో మేబీ మీరు వయసులో పెద్దవాళ్ళు ఉంటే అన్నగారు, ముప్పై ఎనిమిది సెంటీమీ సారీ ముప్పై ఎనిమిది మిల్లీమీటర్ల వర్షం కురిసింది నా బి కొత్తకోట, పీటీఎం, అదేవిధంగా కందుకూరు ఈ మండలాలంతా కూడా. కానీ తోటలు బాగున్నాయి.
ఇంకా ఎన్ని రోజుల్లో ఈ రేట్స్ అవ్వచ్చు? మంతి కళ్యాణదుర్గం వర్షం. ఎన్కే నాగరాజు అన్న అడుగుతున్నారు, కళ్యాణదుర్గం వాళ్ళు విలేజ్ ఎల్డి. మహారాష్ట్ర స్టాక్ ఎప్పుడు వస్తుంది బ్రో చెప్పండి.
అందుకే అడిగితే చెప్పుకుంటాడు చదివి బంగాళ.
వస్తాను, అది నా స్టాక్ బాగానే నాసిక్. జంబే బ్రో బ్రో అన్న చెప్పండి అన్న.
బిడ్డకు మాట్లాడదాము అనుకుంటే
డ్యూటీకొండ రెడ్డప్ప రెడ్డి హాయ్ నమస్తే నవ్వు. పవన్ కుమార్ రెడ్డి గారు అంటున్నారు, నాకు ఉంది అన్న నెక్స్ట్ మంత్ పక్కా రేట్స్ నీ వీడియోలోనే నాకు ఇన్ఫర్మేషన్ గెయిన్ చేస్తున్నా అన్న. ఏమో అన్న మీ కాన్ఫిడెన్స్ మీది, బట్ నాకైతే అంత హోప్. ఇంకా ఎన్ని రోజులు రేట్స్ రైజ్ అవ్వచ్చు చెప్పలేమన్నా, ఎక్స్పెక్టేషన్స్ ఉండవు. మెయిన్ ఏమంటే అనంతపూర్ నుండి వ్యాపారస్తులు వచ్చినారు. మన కల్చర్ మార్కెట్ ఒక యాభై నుండి వంద రూపాయలు రైజు, అంటే యావరేజ్ రేట్లో రైజు. సూపర్ టాప్లు మామూలే. సుధా సుధా ఎవరో ఏం చెప్తున్నారు అమ్మ అరుస్తుందన్న. ఏ ఊరన్నా మీది సుధా అన్న? తం తంబాలపల్లె మీది? ఆ.
ఉండముందు ఉండేతావా?
ప్రకాష్ అన్న, నేను కొంతమంది ఫార్మర్స్తో కలిసి మీ ఛానల్ గురించి చెప్పి వాళ్ళ మొబైల్లో మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేపిస్తున్నా. ఇప్పటికీ నైన్ చేయించాను. Thank you brother, మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు మీకు. తంబాలపల్లి మీరు మాకు తెలుసు బ్రో. ఎలా అన్నా నేను తెలిసిండేది యూట్యూబ్లోనే కదా. మహారాష్ట్ర ఎంత పెరిగింది రేట్స్ అన్న? ఈరోజు ఐదు వందలు రీచ్ అయింది నా. మామూలు అంటే అంటే నాటికాయలు అనమాట. ట్వంటీ ఫోర్ రూపీస్ నుండి twenty five rupees per K G tomato in Kannada tomato market. అదే ఛత్రపతి సంభాజీనగర్ అంటారు కదా ఆ మార్కెట్లో. సుధా సుధా అన్న గారు ఎక్కడ మీ ఊరునా? యోగినేని బాలు రెండు వేల ఇరవై ఒకటిలో అక్టోబర్ నవంబర్ ఫుల్ రేట్స్ అలాగే ఈ ఇయర్లో కూడా ఉంటుంది పక్కా, ఉంటే సంతోషం. మొలకల చెరువు మాట్లాడానన్న ఎప్పుడన్నా? మదనపల్లి కుర్రోడు మనవే హైబ్రిడ్ అన్న. Jumbo nice information, thank you information, thank you. Jambaby love you అన్న, love you too bro. Sheikh Moulali అన్న, ప్లాంటేషన్ ఎలా ఉందో చెప్పగలరా? నీ మొలకల చెరువు అలాగే మంత్లో. తంబాలపల్లి కొట్టాల. ఓకే బ్రో, ఒకసారి వాట్సాప్ మెసేజ్ చేయండి. నా తంబాలపల్లి రూట్లో టూ డేస్ ఉన్నా కలుద్దాం. షేక్ మౌలాలి రేట్లు ఏ మంత్లో వెళ్ళొచ్చునా కొంచెం చెప్పగలరా? నాది తోట ఉంది. బట్ రైతులకి యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. తప్పకుండా brother. Mallareddy what about November? మీరు తోట ఉండదు కాబట్టి మీరు అంటున్నారు నవంబర్ అని. నడిమింటి అమర్నాథ్ రెడ్డి అన్న నెక్స్ట్ మంత్ ఇక్కడ Mahesh Reddy number nine three nine double zero double one six five one.
బ్రో నేను ఇంకో నా ప్రతి ఒక్కరికి ఒక విషయము, రియల్ ఫ్యాక్ట్స్, నిజాయితీగా వీడియోలు అయితే చేస్తాను. నేను ఇంకా మన ఛానల్ తరపున మీరు ఏదన్నా ఇన్ఫర్మేషన్ రైతులకి ఇవ్వాలనుకుంటే టమోటా పంట కానీ ఏదైనా పంటల గురించి కానీ మీరు నాకు ఫోన్ చేయండి, నేను ఖచ్చితంగా అయితే వస్తాను అన్నమాట. పవన్ కుమార్ రెడ్డి అన్న, మీ వీడియోస్ చాలా చూస్తా, మీరు చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తారు, బట్ మీరు మంచి మర్చిపోతారు పోతున్నారు. బట్ మీ వీడియోస్ చూసి మీరు కట్ చేసిన మాటలు గెస్ చేసి టూ టైమ్స్ రేట్స్లో తోట పెట్టా అన్న, two thousand twenty four and twenty five also. Okay, thank you brother, బాగుండండి. Fashion of my life, fashion of village life, next month tenth in stock. Rupesh from Andhra. Kiran Kumar, October cost bro please. So ఇది నా వర్షాలు అయితే ఏం లేవు ఈరోజు ఈ మూడు మండలాల్లో, మొలకల చెరువు, మదనపల్లి, అదేవిధంగా పెద్ద తిప్ప సముద్రం, ఇక్కడ వర్షాలు లేవు. Thank you నా, bye. Have a nice day, good night brother అందరికీ.